ఏం పేరే నీ పేరు?
బాలే.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు.
ఈ ఈసాల రమేష్ మైబాద్ లో ఎస్పీ ఆఫీస్ లో పనిచేసే ఈసాల రమేష్ ఎన్నో కొడుకు?
రెండోది.
రెండోగా ఆయన. ఎన్ని రోజులు అవుతుంది మరి కనపడక?
కనపడక ఇక చాలా రోజులు వచ్చాయి.
మరి ఎవరికి కంప్లైంట్ చేసినావు ఫస్ట్? ఎవరెవరు నీకు కనపడతా లేదని ఎవరు చెప్పిండ్రు?
వాళ్ళ పోలీసు వాళ్ళే మా పెద్దోనికి ఫోన్ చేసి.
పెద్ద ఆయన ఎవరు, ఎట్లుంటాడు?
ఇర్సాన్.
ఈర్సానా? పెద్ద ఆయనకు ఫోన్ చేయగానే మరి మీరెవరికి సమాచారం ఇచ్చిండ్రు ఇట్లా దొరుకుతా లేదని?
నాకేం అన్ని తిరుగుతాను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈయన డ్యూటీ చేయబట్టి అందాజ నీకు తెలిసిన జ్ఞాపకం?
ఇక నాకు చదువు రాదు, నాకు చేసేది.
మరి ఇప్పుడు మీ బంధువులు, మీ చుట్టాలు, మీకు సంబంధించిన గూడాలు అన్ని తిరిగి వచ్చిండ్రా బంధువులు ఇళ్ళల్లో?
అన్ని జరుగుతూనే ఉన్నా.
వాళ్ళు ఏమని సమాచారం చెప్తారు?
లేడంట.
లేడంటారా? ఇప్పటికే ఈ తతంగం జరగబట్టి ఎన్ని రోజులు అవుతుంది లేడని మీరు బాధపడబట్టి అందాజా?
10 రోజులు.
10 రోజులు అవుతుందా? Very good. ఇప్పుడు మానుకోట నుంచి వాళ్ళు పోలీసు వాళ్ళు మీకు తప్పిపోయిండు కనపడతా లేదని సమాచారం ఇచ్చిండ్రా? మీరు మళ్ళీ మైబాద్ పోయి ఏ ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్రు?
అలానే.
అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్రా? అయితే నీకు మొత్తం నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలా? మరి ఇప్పుడు ఎన్నో కొడుకు వీడు?
రెండోది ఆయన.
ఈసాల రమేష్. మరి పెళ్లి చేయలే?
చేయలే.
సరే, నీ కొడుకు పెద్ద కొడుకేడి? ఇంకా నువ్వు పక్కకు పో.
ఆయనే.
పోవడానికి
ఇప్పుడు 10 రోజుల దాకా అవుతుంది సార్.
10 రోజులు అవుతుంది.
10, 15 రోజులు.
అయితే ఇప్పుడు మీకు ఫస్ట్ మీకు తెలియదు, పోలీసు వాళ్ళు చెప్పిన దాకా కూడా మీకు తెలియదు?
మాకు తెలియదు సార్. అక్కడ నుండే ఫోన్ చేసింది సార్ ఆల్రెడీ.
రోజు డ్యూటీ చేసి ఎక్కడ పడుకునేటోడు?
అంటే డ్యూటీ అంటే అక్కడ ఎస్పీ ఆఫీస్ వెనకాల ఒక రూమ్ ఉంటుంది సార్.
ఓకే.
అందులో ఏం చేస్తారంటే మామూలు వీళ్ళు టెంపరవరీ వీళ్ళకి ప్లాట్ ఇస్తే అందులో కట్టుకున్నారు. మా తమ్ముడు ఏంటంటే పెళ్లి కాలేదు కాబట్టి ప్రస్తుతానికి ఆడనే వండుకుంటాడు. ఓన్లీ వండుకోవడం అంటే వచ్చి తిని ఆఫీసులోనే తింటాడంట. సరే, అక్కడ గెస్ట్ హౌస్ ఉంది, ఎస్పీ గెస్ట్ హౌస్ ఎవరితో, ఆ గెస్ట్ హౌస్ లో పడుకుంటాడు సార్. అక్కడ చెప్పి ఏమైనా నాకు టెంపరవరీ వండుకోవడం వరకే డ్యూటీ.
అంతే.
అయితే వచ్చేసి ఆ రోజు 2 డేస్ ముందే వెళ్ళిపోయిండు. ఆడ 2 రోజులు ఉన్నాడు సార్, డ్యూటీ లేదు ఆయనకు. సార్ వస్తే డ్యూటీ వేస్తారంట. అయితే ఏమైందంటే ఆ రోజు సార్ వచ్చిండట, డ్యూటీ చేయాలంట. నైట్ పోయి చూసేసరికి లేడట, కనిపిస్తలేడట. అయితే అక్కడ ఏమైంది, మరి కనిపించలేడు, వచ్చిండు ఇంటికి అని చెప్పేసి నాకు ఫోన్ చేసిండు సార్. ఫోన్ చేస్తే మరి రాలేదు సార్, ఇక్కడికి అయితే రాలేదు అంటే, ఎక్కడికైనా మీ బంధువుల దగ్గరికి వెళ్తారంటే ఫోన్ చేసి తెలుసుకోండి సార్. అక్కడికి వరకు అందరికి ఫోన్ చేసి చెప్పిన, చెప్తే రాలే. మళ్ళీ తెల్లారి కూడా ఫోన్ చేసి ఏమైంది మీకు క్యాండిడేట్ లేడు అంటే మీరు ఇంకా రావట్లేదు అంటే, ఆ రోజు వర్షం బాగా వస్తుంది సార్.
వర్షం తగ్గినాక ఆటో వేసుకొని పోయినాం, చూసినాం. మరి ఎట్లా అంటే మరి ఈ సంగతి ఇట్లా అన్నారు, చెప్పిండ్రు. ఆడున్నారు లేడు సార్, డ్యూటీ వేసిండు. పోయి చూసేసరికి డ్యూటీ ఉంది సార్ రమ్మని అంటే మరి డ్యూటీ లేడు, అప్పటికి ఆబ్సెంట్ ఉన్నాడు, లేడు అని చెప్పిండు. ఆ రోజు మొత్తం చూసిన సార్, చుట్టుపక్కల చూసి మళ్ళీ తెల్లారి 30వ తారీఖు పోయి టౌన్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టినాం sir.
Town police station missing case పెట్టిండ్రు.
town police స్టేషన్లో మిస్సింగ్ కేసు అని పెట్టాం సార్. పెట్టేసి ఆ రోజు ఇద్దరు వచ్చిన నైట్ కూడా వచ్చి అక్కడికి వచ్చి ఫోటో కూడా దించుకున్నారు సార్. ఆ రూమ్ కాడికి వచ్చి ఫోటో దించుకున్నారు. సరే మేము రాసుకుంటామని చెప్పేసి అప్పటి నుండి ఇక వస్తే తిరిగినాం కానీ సార్లు కలవలేదు. సిఐ సార్ని కలుద్దామని కూడా ఉన్నాం అక్కడ. సార్ బయటికి వెళ్ళిండు, సార్ రాలేదు. సరే కేసు పెట్టేసిన సార్ అన్నాడు. సార్తో ఫోన్ చేసి మాట్లాడినట వాళ్ళు.
మీకు అక్టోబర్ 27వ తారీఖు చెప్పిండ్రా?
27 నైట్ అన్నట్టుగా 27 నైట్ ఫోన్ చేసాను సార్ మేము.
కనపడతలేడు మీ వాడు. ఎక్కడెక్కడ తిరిగిండ్రు మళ్ళీ ఈయన ఆచూకీ కోసం? ఈయన ఆచూకీ కోసం ఎక్కడెక్కడ తిరిగిండ్రు?
ఇప్పుడు ఖమ్మం తిరిగాం సార్, లింగాలని ఇల్లందు తిరిగినాం. ఇక్కడ నుండి తిరిగి మళ్ళీ ప్లస్ మొత్తం ఇంకా టోటల్గా ఈ దగ్గర ఏరియాలో మొత్తం అన్ని ఇట్లా తిరిగినాం సార్. ప్రతి పిఎస్కి పోయినాం సార్. పిఎస్ పోయి ఫోటో ఇచ్చినాం. ఫోటో ఇచ్చి ఇట్లా మిస్ అయ్యిండు అని చెప్పేసి కూడా.
జనరల్ గా మీ తమ్ముడు డ్యూటీ చేస్తున్న క్రమంలో ఎప్పుడన్నా కొల్లాపురంకి వస్తే ఎవరి ఇళ్ళల్లో ఎక్కువ తిరిగేటోడు, ఎక్కువ ఎక్కువ ఏడన్నా care of address, best friends ఇట్లున్నారా?
అట్లా ఏం లేదు సార్. వస్తే ఇక్కడికి వస్తాడు. ఒకవేళ బ్రాహ్మణపల్లి మా చిన్నమ్మ దగ్గర ఉంటాడు, అంటే ఆడ ఎక్కువ ఉండడు.
బ్రాహ్మణ పిల్ల మీ చిన్నమ్మ ఉన్నదా?
అక్కడ కూడా ఎక్కువ ఉన్నాడు సార్. పోతే అట్లా ఒక 2 డేస్ ఉంటాడు. వస్తే అట్లా వస్తే ఒక 2 రోజులు అట్లా ఉంటాడు ఆడ.
ఎన్ని రోజులు ఉంటాడు అట్లా? బైక్ మీద పోతాడా, బస్తో?
ఆ బైకే సార్, బైక్ మీద.
బైక్ ఉందా? ఇప్పుడు ఆ బైక్ ఎక్కడ ఉన్నది?
ఇప్పుడు బైక్ ఎస్పీ ఆఫీస్లో ఉంది సార్.
ఏం బైక్ అది?
అది స్ప్లెండర్ ప్లస్.
స్ప్లెండర్ ప్లస్ కొత్తదా పాతదా?
అది ఉంది సార్, కొత్తదే సార్. 2 సంవత్సరాలు అవుతుంది అంతే తీసుకొని. కొత్తది.
రేయి రాత్రి పగళ్ళు వస్తాడా జనరల్ గా పద్ధతి ప్రకారం వచ్చి?
ఇక రాత్రి మొదలు అంటే ఉండదు సార్. సాయంత్రం వస్తాడు, వస్తే ఒకవేళ ఉంటే ఉంటాడు, డ్యూటీ ఉన్నది అనుకో వెళ్ళిపోతాడు. ఒకవేళ ఏమైనా అనిపిస్తే మా అక్క దగ్గర కంబాలపల్లి ఉంది, లోపల కంబాలపల్లి అని, అక్కడికి వెళ్తాడు సార్. అక్కడ కూడా ఫోన్ చేసినాం, లేడు.
ఖమ్మము లింగాల దగ్గరికి పోయినప్పుడు ఏం సమాచారం వచ్చింది మీకు?
అంటే అక్కడికి పోతే ఏమన్నారంటే ఇట్లా ఫోన్ వచ్చింది సార్, మేము ఇట్లా ఫోన్ చేయగానే వాట్సాప్ పెట్టినాం, వాట్సాప్ నుండి వచ్చి ఫోన్ వచ్చి ఇట్లా సంగతి కనిపించింది అని చెప్పేసి వస్తే మేము ఆడికి వెళ్ళి చూసినాం. చూస్తే ఎట్లా మరి ఏంటంటే డ్రెస్సులనే ఉన్నాడు అని చెప్పి అన్నారు. ఈ డ్రెస్సులు ఉన్నాడు అంటే కొద్దిగా ముందు ఉన్నాడు పలానా కాడ అంటే పోయినాం సార్. పోయి చూస్తే ఒక్కడ కాలువ ఉంది.
డ్రెస్ మీద ఉన్నాడని మీకు సమాచారం వచ్చిందా? పోలీస్ డ్రెస్, home guard dress మీద.
అంటే వేరే పోలీస్ డ్రెస్ వేరే వాళ్ళు చెప్పింది సార్, వాళ్ళు కాదులే కానీ చూసిన వాళ్ళు.
వేరే వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎవరు? వాళ్ళు
వాళ్ళ నంబర్ కూడా ఉంది సార్, ఫోన్ చేసినాం మేము.
ఎవరు? వాళ్ళు
వాళ్ళు బయట ఏదో పని చేస్తాడు సార్ ఆయన.
గటు లింగాల సైడ్ ఎందుకు పోయిండు?
అయితే దగ్గర అప్పుడు వర్షం కొట్టింది కదా సార్, అక్కడ చాలా మంది అయితే ఉన్నారు. అయితే అక్కడ డ్యూటీ ఉన్నది ఒక అతనికి, ఆ చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అయితే అతను చూసి ఇతను అనుకొని చెప్పిండు అనేది కూడా తెలియట్లే.
ఓహో.
ఆడికి పోయి అడిగినాం సార్, సార్ ఇట్లా సంగతి అంటే మేము 2 డేస్ నుండి ఇక్కడనే ఉంటాను, ఇక్కడ కాలువలో ఒక అతను పడి చనిపోయిండు, మేమైతే ఇక్కడే ఉంటున్నాం, ఇటైతే ఎవరు రాలే బాబు అని. సరే ఇట్లా సంగతి పొద్దున మాకు ఇట్లా నుండి వేరు
కాలువలో పడి చనిపోయి ఆయన ఎక్కడైనా ఆయన తెలియదు.
ఎక్కడైనా తెలియదు సార్, మేము అవన్నీ అడగలేదు. అయితే మాకు ఇట్లా పొద్దుగాల 11 గంటలకు ఫోన్ చేస్తే ఇక్కడ కూర్చొని ఉన్నాడు అని చెప్తే అవి కానీ చెట్టు కింద కూర్చొని అయితే ఉన్నాడు.
కానీ ఇప్పుడు దాదాపు 16 ఏళ్ల కాంచి ఉద్యోగం చేస్తాడని చెప్తారు. మధ్య మధ్యన ఇట్లా ఎస్కేప్ అవుడు, మాయమవుడు, మళ్ళీ వచ్చుడు అట్లాంటి ఉన్నాయా?
ఎలా అయితే ఎప్పుడు లేదు సార్. కాకపోతే ఏంటంటే డ్యూటీ కొట్టి వచ్చేసి ఇక్కడ ఇంటి దగ్గర ఉంటాడు, వచ్చి ఇంటి దగ్గర ఉంటాడు.
డ్యూటీ ఎగ్గొట్టి వచ్చేది, వచ్చినప్పుడు మందు కొట్టేటోడా?
మందంటే కొడతాడు సార్, మందు కొడతాడు. ఇక ఇంటికన్నా ఉంటాడు.
మరి మీరు అడిగేదా డ్యూటీ ఎందుకు బంద్ పెట్టుకుంటున్నారా, రెగ్యులర్గా ఎందుకు పోవట్లేదా?
ఇక అట్లా అడిగేసారు. అడిగితే ఏమైందంటే పోతా పోతా నాకు హెల్త్ మంచిగా లేదు అంటాడు అంతే.
డ్యూటీలు అప్పుడప్పుడు డుమ్మ కొట్టే అలవాట్లు ఉన్నాయి.
అంతే.
ఇప్పుడు మ్యారేజ్ చేసుకోలే.
కానీ ఇక మ్యారేజ్ చేసుకోలేదు సార్.
సో రమేష్ 36 సంవత్సరాలు ఉంటాయి. ఇతని తండ్రి బాలయ్య గూడూరు మండలానికి చెందిన కొల్లాపూర్ గ్రామ నివాసి. ఇతని తండ్రి బాలయ్యకు మొత్తం నలుగురు సంతానము, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగవాళ్ళు. పెద్ద కొడుకు ఇచ్చినటువంటి వివరాల ప్రకారం ఆయనకు సంబంధించిన ఈ ఈసాల రమేష్ అనే అతను మిస్ అయిందని కేసు కూడా టౌన్ పోలీస్ స్టేషన్లో, మైబాద్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసిండ్రు. ఈయన విధులు నిర్వహిస్తూ మిస్ అయిండు. ఈయన గురించి సమాచారం అఫీషియల్గా పోలీస్ వాళ్ళు ఈయన ఇచ్చినటువంటి అఫీషియల్ సమాచారం ఏంటంటే, అక్టోబరు జనరల్గా ఈయన డ్యూటీ అక్టోబర్ లోపల 21 రోజులు ఆబ్సెంట్ అయిండు. డ్యూటీలు డుమ్మా కొట్టిండు ఈయన. 21 రోజు ఆబ్సెంట్ అక్కడ నమోదైంది. తర్వాత 27వ తారీఖు ఈయన కనిపిస్తా లేదు అనే సమాచారం పోలీస్ వాళ్ళు అధికారయుతంగా వీళ్ళ ఇంటికి ఇచ్చిండ్రు. సమాచారం ఇస్తే వీళ్ళు ఖమ్మము తర్వాత పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి లింగాల కాడ కొంత ఆచూకు దొరికితే అక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ చేసిండ్రు. అక్కడ పోయి కూడా దేవులాడిండ్రు ఆయనని. అక్కడి నుంచి ఇంకా సమాచారం కోసం, మరింత సమాచారం తొందర సేకరించడం కోసం వాల్ పోస్టర్లు, పాస్పోర్టు, ఈయన వయసు, ఈయన ఊరు, అడ్రస్ తోటి కూడినటువంటి పోస్టర్లను కూడా ప్రింట్ చేసి ఈ ఇల్లందు, తర్వాత కే సముద్రము, ఇట్లా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లు, కూడళ్ళ కాడ జనం కూడే ప్రతి సెంటర్లో కూడా దాదాపు మ్యాక్సిమం కూడా ఈ గూడూరు మండలం, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, హైదరాబాద్, సికింద్రాబాద్ అట్లా పోయిన అక్కడెక్కడ అనేసిండ్రా?
ఇవాళ వెళ్ళలేదు సార్, నేను ఈరోజు నైట్ వెళ్దామని చూస్తాను సార్.
ఎన్ని జిల్లాలకు కనెక్ట్ అయినాయి మీ పోస్టర్లు అందాజా?
మా పోస్టర్లు అంటే మనకి ఇక్కడ వరకు మన అంతే సార్.
ఖమ్మం రైల్వే స్టేషన్లు, ఖమ్మం, వరంగల్ వివిధ బస్ స్టాండ్లు, కూడళ్ళు, జనంగూడే సెంటర్లో పోస్టర్ వేసిండ్రు. కాబట్టి ఈయన జనరల్గా పోలీస్ వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మిస్సింగ్ కేసు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇట్లా ఈసాల రమేష్ ఎవరి దృష్టిలో పడినా కూడా వెంటనే మేము కొన్ని నెంబర్లు చెప్తాము. ఆ నెంబర్లకు మేము యూట్యూబ్ ఛానల్లో ఇదంతా సమాచారం ఈయన ప్రొఫైల్ పెడతాము. సో కాబట్టి దయచేసి ఎవరికైనా ఆచూకీ తెలిస్తే వెంటనే ఈసాల రమేష్ కనుక ఆయన ఆచూకీ తెలిస్తే వెంటనే ఈ కొల్లాపురానికి సమాచారం ఇవ్వాలని తల్లిదండ్రులు, బంధువులు కోరుకుంటారు.
వింటూనే ఉండండి. Tholisamayam మీకోసం. Thank you.